తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకుంటే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఏపీ జేఏసీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా చైర్మన్ చోడగిరి శ్రీనివాస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఏలూరు కలెక్టరేట్ వద్ద జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లు మహాధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జేఏసీ చైర్మన్ చోడగిరి శ్రీనివాస్ మాట్లాడుతూ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లకు రావాల్సిన బకాయిలు తక్షణం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. చీకటి జీవోలను తీసుకువచ్చి ఉపాధ్యాయులను ప్రభుత్వం వేధిస్తోందని తక్షణం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. తాము దాచుకున్న డబ్బు ఇవ్వడంలో ప్రభుత్వం తాత్సారం చేస్తుందని వెంటనే విడుదల చేయాలన్నారు. దశల వారీ ఉద్యమ కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేస్తామని, ప్రభుత్వం దిగి రాకపోతే ఫిబ్రవరి 27వ తేదీన చలో విజయవాడ కార్యక్రమం నిర్వహిస్తామని హెచ్చరించారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రమైన ఏలూరు కలెక్టరేట్ వద్ద ఒక మహాధర్నాని మరి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ అందరితో నిర్వహించడం జరిగింది. ఉద్యోగుల్లో ఒక రకమైన ఆవేదన ఉన్నది. వాళ్ళకి రావాల్సిన పెండింగ్ డిమాండ్స్ కానీ, పెండింగ్ పేమెంట్స్ కానీ, ఇవన్నీ సరెండర్ లీవ్స్, జీపీఎఫ్స్, APGLI loans, ZP జీపీఎఫ్లు, అలాగే మెడికల్ రీయింబర్స్మెంట్ క్లెయిమ్స్, అలాగే 12వ పీఆర్సీలో 30% ఐఆర్ ఇవ్వాలని చెప్పి మరి ఉద్యోగులకి ఉపాధ్యాయులకు సంబంధించిన మరి అనేక జీవోలు ఈ మధ్యకాలంలో ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా రద్దుపరచాలి. 171 జీవో ఏదైతే ఉందో ఉపాధ్యాయుల పట్ల వాళ్ళకి వాళ్ళ ఏదైతే వాళ్ళ యొక్క విధి నిర్వహణలో వాళ్ళు చేస్తున్న ఆ కార్యక్రమాలు కాకుండా నాన్ టీచింగ్ యాక్టివిటీస్ ఏవైతే కల్పిస్తున్నారో అవన్నీ కూడా రద్దు చేయాలని కోరుతూ మరి ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించుకున్నా వారు వినే పరిస్థితులు లేరు కాబట్టి వాళ్ళ ఉద్యోగులందరూ రోడ్డు ఎక్కిన పరిస్థితి వచ్చింది.
దాచుకున్న డబ్బులు 23,000 కోట్ల రూపాయలు ఏ ఒక్క రూపాయి కూడా ఉద్యోగ ఉపాధ్యాయులకి చెల్లించకపోవడం అనేది చాలా దారుణం. ఉద్యోగ ఉపాధ్యాయులైన వాళ్ళు కేవలం జీతాల మీద ఆధారపడి బతికే వ్యక్తులు. వాళ్ళకి ఇళ్లలో జరిగే పెళ్లిళ్ళ కోసం కానీ, పిల్లల చదువుల కోసం కానీ డబ్బు లేక వడ్డీలు తీసుకుని అప్పుల పాలయ్యే పరిస్థితి. ఆ మాటకు వస్తే ప్రతి నెల 1వ తేదీని కూడా జీతాలు చెల్లించలేని దుర్మార్గమైన పరిస్థితి రాష్ట్రంలో ఉంది. దీన్ని ఖండిస్తా ఉన్నాం. ఏదైతే జేఏసీ డిమాండ్స్గా పెట్టిందో ఆర్థిక అవసరాలకు సంబంధించిన బకాయిలు చెల్లించాలి. అలాగే పీఆర్సీకి సంబంధించి 11వ పీఆర్సీలో చాలా ఘోరంగా ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా నష్టపోయారు. ఇప్పుడు 12వ పీఆర్సీలో మళ్ళీ అదే పద్ధతిలో డైరెక్ట్గా పీఆర్సీ అమలు చేయడం అని చెప్పడం కరెక్ట్ కాదు. ఏదైతే మేము డిమాండ్ చేస్తున్నామో 30% ఐఆర్ని ప్రకటించాలని, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి ఆలోచించి నిర్ణయం తీసుకొని చర్చలకు పిలిచి మేము ఏదైతే న్యాయపరంగా కోరుతున్న వాటిలన్నింటినీ చెల్లించాలని కోరుతాం.
ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల జేఏసీ ఆధ్వర్యంలో తమ న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం ఈరోజు ఏలూరు జిల్లా కలెక్టరేట్ వద్ద చేస్తున్నటువంటి ఆందోళనకి సిఐటి ఏలూరు జిల్లా కమిటీ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. గతంలో చంద్రబాబు నాయుడు ఉండగా 3 నెలల ముందు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే చంద్రబాబు నాయుడు దొంగ, కావాలని ఇప్పుడు ఎన్నికల ముందు ఇస్తా ఉన్నాడు 3 నెలల ముందు, ఇది అమలు జరిగేది కాదని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్పాడు. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఏంటి, ఆయన చేసేది ఏంటి? ఆయన కూడా అదే రకంగా ఇవాళ ఎన్నికలు 2 నెలల ముందు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాడు. అంటే చెప్పే ఒకటి, చేసేది మరొకటి, ఇలాంటి తప్పుడు పద్ధతులు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే ఉన్నాడో తన విధానాలని <clears throat> వెంటనే మార్చుకోవాలా, ఉద్యోగులు ఉపాధ్యాయుల న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని సిఐటియుగా మేము డిమాండ్ చేస్తాం.
మాకు 2 సంవత్సరాల జీతాలు సరైన ఇది లేదు. మాకు ప్రభుత్వం 10 నెలలు ఆర్డర్ ఇస్తుంది, డిపార్ట్మెంట్ వారు 12 నెలలు మమ్మల్ని ఉద్యోగం చేయించుకుంటున్నారు. రాత్రంగా పగలనగా చేస్తున్నాం. మాకు ఎటువంటి ఉద్యోగ భద్రత కానీ ఏమీ లేదు. మాకు కనీసం అన్ని ఉద్యోగాలకే రెగ్యులర్ చేస్తానని వాళ్ళకి ఆన్లైన్ పేమెంట్ ఉంది, మాకు అది కూడా లేదు. మాకు ఏపీసీఎస్ కార్పొరేషన్ పెట్టి 12 నెలలు ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. కానీ మాకు ఎటువంటి స్పందన లేదు. మాకు తగిన న్యాయం చేయమని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.